పొద్దున్న వస్తే అట్లా పొంక మంచి పడతావు.
ఉండండి. ఇది లెన్స్ వెనుక కొంచెం డిమ్ ఉన్నాయి, తుడుచుకోవాలన్నమాట.
హాయ్ అండి, నేను మీ శిల్పని. ఈరోజైతే మేము కొండపైకి వచ్చాము. ఈ కొండపైన లైవ్ మొత్తం చూపిస్తాను, ఒకసారి చూసేయండి, సరేనా? ఇప్పుడు కొండ
సామ్రాజ్యము పెనుగొండ సామ్రాజ్యానికి ఎనిమిది కిలోమీటర్లు కట్టినారు ఈ గోడ.
అంటే అంకుల్ వచ్చిందంటే భలే చెప్తాను దీని గురించి అంతా కదా.
ఉమ్.
ఈ కోటు గోడ ఇదంతా.
ఉమ్.
పద పైకి పద, చూసేద్దాం ఒకసారి. ఓయమ్మ ఎక్కలేనేమో, అత్త వచ్చేసిందేమో, ఇంకా రసం పెట్టాలి నేను.
పదాం రే చెప్పు.
వన్ అవర్లో వెళ్ళిపోదామా?
ఓ ఎక్కలేకపోతున్నాను. పురాతనమైన గుడి ఇది కదా. నువ్వు చిన్నప్పటి నుంచి చూసావా ఈ గుడి అండి? అమ్మో ఏమి ఇట్లున్నాయి చెట్లు.
ఇదంతా క్లీన్ చేస్తారు.
అవును క్లీన్ చేస్తారు.
ఇదే లక్ష్మీ నరసింహస్వామి గుడి.
అవునా, లక్ష్మీనరసింహ గుడి ఇదా? ఓయమ్మ గుడి ఒకసారి చూసేయండి మొత్తం. పురాతనం గుడి, పురాతనమైన గుడి. రాయలన్నీ పీకేశారు, ఇక్కడ ఏమీ లేదు ఇంకా. ఓయమ్మ
నిధి ఉందని తొగేసిన ఇక్కడంతా.
అదే నిజమేలే. దొరికిందా ఎవరికైనా ఇది?
దండి దొరికింది ఈడ.
అవునా?
ఇందా
అవునే, ఎంత పెద్ద పెద్ద తొగేసినారు. నరసింహస్వామి గుడి ఇది. ఇది చూడండి ఎంత బాగా చెక్కారు, ఇది పగలు కొట్టేశారు.
లోపల ఫోటో ఉంది చూడు, లక్ష్మీ నరసింహస్వామి.
అవునే,
ఈ ఫోటో ఇట్లా తీయాల, ఇది క్లీన్గా.
తీస్తా తీస్తా. ఇది నరసింహస్వామి గుడి, లోపలైతే విగ్రహం లేదు. ఇది ఇక్కడ కూడా అన్ని పీకేశారనమాట. ఎక్కువ మబ్బు ఉంది, అయినా నేను వెళ్తున్నాను భయం లేకుండా. ఇదిగోండి విగ్రహం ఏం లేదు, అప్పట్లో ఉండేదేమో, అంత పడిపోయింది. ఇదిగోండి నరసింహస్వామి గుడి ఇది.
స్తంభాలు చూడండి ఎంత గట్టిగా ఉన్నాయో. దీనికంతా చరిత్రలు ఉన్నాయి, మనకంతా తెలియదు అనమాట. గుడి అంతా పాడైపోయింది. ఈ రాయి చూడండి ఇలా పడింది అనమాట. ఎంత పెద్ద పెద్ద రాయలు కదా, మట్టితో కట్టిండే కదా ఇవన్నీ,
నటితో కాదు, రా గారతో కట్టింది.
గారితో గారితో కట్టిండేటువంటి. పదండి. పెనుగొండ పైన కొండపైకి వచ్చాము. కొండపైన ఎలా ఉందో ఒకసారి చూపించేసాను, చూసేయండి. ఇక్కడైతే ఇస్కాన్ టెంపుల్, నరసింహస్వామి గుడి, పార్క్ ఇవన్నీ అక్కడ కడుతున్నారనమాట. చూడండి లైవ్ లో చెప్తున్నాను మొత్తము. ఒక మన పెనుగొండకి కోట గోడ అంటారు చూడండి, అది ఆ గోడ అనమాట. అక్కడ వరకు ఉంది, ఊర్లో వరకును. అక్కడ చూడండి పనులు జరుగుతున్నాయి. అక్కడ కూడా వెళ్ళి మీకు చూపిస్తాను నేను.
పోదాం.
ఇక్కడంతా beer packet beer packet bottle తాగేసారు, మందు తాగేకొస్తారేమో కదా ఇక్కడ. మైక్ ఏది దానికి పెట్టుకో ఒకసారి.
ఇందా.
అయ్యో ఆగండి, ఈ ముదులు కంపలు వదిలేసిపోతున్నారు నా మీద. అమ్మో ఈ పొదల్లో వదిలేసిపోతే ఎట్లా, పాములు ఉంటాయి కదా అనకొండాలు అన్ని. పైకి ఒకసారి నరసింహస్వామి గుడి పైకి ఎక్కింటాం కదా మనము, పైన ఆంజనేయ స్వామి గుడి ఏమో
అంతా చూసుకొచ్చినాం కదా.
అని నేను ఎక్కుతానండి. అయ్యమ్మా ఎక్కుతాను. అది హెల్ప్ చేయట్లా తిట్టినానని మరి ఎంత అంత పైశాచం చూపించద్దు వచ్చే. అయ్యో అయ్యో అదే మాట మీద ఉండు.
మాకడ చిన్నది కాదు కదా,
రాయే హెల్ప్ చేయి. మళ్ళా మంది ఇంకా తిడుతుంది కడలమ్మ కూడా అనేవాడు అంతే కదా ఫ్రెండ్స్. ఎంత బాగున్నాము మనం ఇద్దరు కదా.
దొబ్బితే అట్లా పళ్ళు
పాములు ఉన్నాయంటే మా ఆయన వెళ్ళిపోతున్నాడు పదుల్లో దూరి. నాకైతే మస్తు భయం వేస్తుంది. ఓయమ్మ వీడియో కోసం అయితే వచ్చాను కానీ చాలా ఫుల్ భయం అవుతుంది. ఓయమ్మ ఈ చెట్లు చూడండి, ఏమయ్యా ఈ చెట్లు ఎట్లున్నాయి, ఈ బేలి చెట్లు. ఓయమ్మ ఈ పొదల్లో, అయ్యమ్మ ఇవేంటో మెత్తుకుంటాయే పిచ్చి పిచ్చి. ఇదెంత కోట, అమ్మా పడినాను అనుకుంది అంతే. యాడికాడికి తోడిపోతున్నావు నా గుండెపైకే? అట్లయితే నువ్వు ఎవరినో పిలుచుకొని వచ్చినావు. ఎప్పుడో మా ఆయన ఎవరినో పిలుచుకొని వచ్చినాడు ఇక్కడ మాట్లాడుకునేకి. చూడండి ఈ సీక్రెట్ ప్లేస్ మా ఆయనకి తెలుసుకోండి. పైన చూడండి ఎంత బాగా కూర్చున్నాడు, నాకు తెలియకుండా ఎవరినో పిలుచుకొని వచ్చినాడు.
పోయి ఇట్లా పోయి అట్లా పోయి అట్లా
చూడండి ఎంత పెద్ద కోట గోడ ఉందో. ఇది ఎనిమిది కిలోమీటర్లు ఏమో ఉందంట ఊర్లో. ఇంకా ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ఎనిమిది కిలోమీటర్లు కాదు ఇంకా ఎక్కువ ఉంటుంది కృష్ణ.
ఎనిమిది కిలోమీటర్ల
అవునా?
ఊరు మొత్తం చుట్టుకుని ఉంది మడకశిర రోడ్లో.
కొండపైన అయితే ఏం లేవండి. ఈ పురాతనమైన ఈ మూడు గుడులు, ఇక ఈ మూడు గుడులు.
ఏ
తర్వాత ఇప్పుడు అక్కడ చూడండి పనులు జరుగుతున్నాయి. ఇక్కడ నరసింహస్వామి దేవస్థానం, మళ్ళీ ఇస్కాన్ టెంపుల్ ఇవన్నీ కడతారంట, పార్క్ ఇవన్నీ పనులు అయితే భారీగా జరుగుతున్నాయి ఇక్కడ.
ఇస్కాన్
ఇంకా పాతకాలం గుడులు అయితే ఇవే ఉన్నాయి. పైన చూడండి, పైన ఆంజనేయ స్వామి గుడి అది పైకి ఎక్కితే ఉంది. ఇందుకు తప్ప ఇంకెక్కడ ఏం లేవు ఇక్కడ.
దొండపండు ఇదే ఉంది.
ఎక్కడుందే? అవునా, పిక్కండి పచ్చి ఉన్నాయేమో.
క్లైమేట్ సూపర్ ఉంది. అక్కడ ఒకటి పాతది కనపడతాను చూడండి ఇలా, అది అక్కడ వజ్రాలు వైడూర్యాలు పోసి అమ్ముతాండ్రంట అప్పట్లో, అదనమాట.
మీరు వచ్చి రెండు కేజీలు కొనుక్కోండి.
రెండు కేజీలు అంటే వచ్చి మీరు తీసుకోండి, అంత సీన్ లేదులే, ఉంటే మనమే తీసుకుంటాం.
ఇక్కడే చూడండి నరసింహస్వామి గుడి, ఇస్కాన్ టెంపుల్, పార్క్ ఇవన్నీ రెడీ అవుతాయంట. ఇంకా జరుగుతుంది పని ఇదన్నమాట.
అది కిందికి పోయే దారి కదండి, అది కిందికి పోయే దారి. పైకి పోతే ఆంజనేయ స్వామి గుడి కూడా ఉంది, కానీ చెట్లు ఎక్కువ అయిపోతాయి పొదలు, ఈ పొదల్లో పోలేము. అందుకని మేము రిటర్న్ వెళ్ళిపోతున్నాం ఇంటికి. వెళ్దామండి.
ఇక్కడ నుంచి అహ్మదాబాద్కి రోడ్ ఉంది.
అవునా?
గృహలో ఎక్కడ అమరా అహ్మదాబాద్ ఉండేది షిరిడీకి.
యాడా? నిజమా?
పన్నెండు పదమూడు నూరు కిలోమీటర్లు అండర్ గ్రౌండ్ ఉంది ఇక్కడ నుంచి.
నిజంగా ఉందా? ఏమో. ఆ రోజు గైడ్ వచ్చింది బాగా చెప్పా, కానీ ఘాట్ రోడ్ కదా ఇది, చాలా డిఫరెంట్గా ఉందన్నమాట. ఇక్కడ చూడు వాళ్ళ కళ్ళు చూస్తాం, వాళ్ళ మనుషులు మనకి.
ఇట్లా తిరగా, ఇట్లా ఇట్లా తీసుకో బాగా.
ఆ రోడ్ పడేకట్లా కృష్ణ, నాకు అసలు కెమెరామెన్ కృష్ణ, నాకు తెలుసు ఎట్లా తీస్తే ఎట్లా వస్తుందని. నువ్వు ఓన్లీ డ్రైవర్, నేను కెమెరామెన్. చూడే ఇట్లా తీయాల <laughs> బాగుంది కదా. ఏ రోడ్ డిఫరెంట్ ఉంది కదా.